జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
జమ్మికుంటలో ఘనంగా శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం. పురుగుల మందు సేవించి నాగంపేట గ్రామానికి చెందిన యువ రైతు ఆత్మహత్య. జమ్మికుంట గాంధీ చౌరస్తాలో సమాచార హక్కు చట్టం వార్షికోత్సవం. జాతీయ రహదారిపై నాటుకోళ్లను వదిలిన గుర్తు తెలియని వ్యక్తులు. నాటుకోళ్ల కోసం ఎగబడిన జనం. మల్బాపూరు గ్రామంలో ఘనంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు. అంతిమయాత్రలో పాల్గొన్న హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే వొడితల సతీష్ బాబు.